సూపర్ సిక్స్ హామీలతో గద్దెకెక్కినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అట్టర్ ఫ్లాప్ సినిమాలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేదు అనేటువంటిది కూడా మన అందరికీ తెలుసున్నటువంటి విషయం. ఉద్యోగస్తులు కానీ, మహిళలు కానీ, లేదా విద్యార్థి సంఘాలు కానీ, రైతులు కానీ ఎవరిని తీసుకున్నా కూడా ఇబ్బందులతోటి చాలా రకాలుగా బాధలు పడుతూ అప్పులు పాలైపోయి ఈ కష్టాల ఊబిలో కూరుకుపోయారు అనేటటువంటి నిజమైనటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నేను చాలా గొప్ప ముఖ్యమంత్రిని, నాలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేడు అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పుకుంటారు. నేను పరిశ్రమలు తీసుకొచ్చాను, చాలా గొప్పవాడిని నేను, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనిచేయడం అని చెప్పేసి లోకేష్ గారు చెప్పుకుంటారు. కూటమిలో ఉన్నటువంటి ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క ధోరణి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి చెందింది ఏంటి అంటే బ్లాక్ మార్కెటింగ్, ఎరువులు కానీ లేదా ధాన్యం మన కోటా బియ్యం కానీ ఇవే బాగా, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడ కొండ కనిపిస్తుందా, లేకపోతే చెరువు కనిపిస్తుందా, దాన్ని ఎలా దోసేద్దాం, ఆ మట్టి దోసేద్దాం అనేటటువంటి దోపిడీ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వాస్తవమైనటువంటి విషయం. రైతులకి ఈ రోజు వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. రైతులు అలో రామ లక్ష్మణాన్ని రోడ్డు ఎక్కుతున్నారు అంటే రోడ్డు ఎక్కిన రైతుల్ని అరెస్ట్ చేసినటువంటి ఘనత కూడా ఈ దౌర్భాగ్య ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తున్నాం. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్న పట్టించుకునేటువంటి ప్రభుత్వం ఇది. కాల్దారులో రైతుల్ని కాల్చి చంపినటువంటి ప్రభుత్వం కూడా ఇదే. ఎక్కడా కూడా ఎవరిని కూడా సంతోషంగా ఉంటే భరించలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆయన వెనకాల ఉన్నటువంటి పాలకులు. ఈ ప్రభుత్వం ఇంకా పదిహేను సంవత్సరాలు ఉంటాం అంటున్నారు. అంటే పదిహేను సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఇంకా ప్రజలు ఉండరు. మీకు తోసినటువంటి హవాలా కంపెనీలు తెచ్చి ఇక్కడ పెడతారు, అది వాస్తవం. అందు గురించి ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా సాగనంపితే అంత ప్రజలు సుఖపడతారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ ఏదైనా ఒక సమస్య వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగింది అని చెప్పి చెప్తున్నారు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఒకే ఒక్క విషయం, ఏదైనా సరే ఒక సంక్షేమ క్యాలెండర్ విడుదల చేశాడు. ఓ బటన్ నొక్కి కొన్ని లక్షల మందికి వేల మందికి ప్రయోజనకరంగా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఆయన అమలు చేయడం జరిగింది. ఇవాళ రైతులకు నీళ్లు ఉండవు, సరైనటువంటి టైంలో ఎరువులు ఉండవు, రైతులనేమో కౌలు రైతులనేమో ఆత్మహత్యలు చేసుకునేటటువంటి చెట్లకు వేలాడటం లేకపోతే గోదావరిలో దూకేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎక్కువ కాలం భరించడం కష్టం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతలందరికీ కూడా అండగా నిలబడుతుంది. ఏ విషయంలోనూ కూడా వెనకం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎప్పటికైనా నువ్వు చక్కదిద్దుకో. జగన్మోహన్ రెడ్డిని కామెంట్ చేయడం కాదు నీ పని. ప్రజలు నిన్ను నమ్మి ఓటేశారు, నీ మోసపు మాటలు నమ్మారు, నీ నక్క చిత్రం కట్టిపెట్టి చంద్రబాబు జనాలకు మేలు చేస్తే ముందుకు రా, అంతే తప్ప నానో యూరియా వాడుకోండి అని నీ మంత్రివర్గంలో మంత్రులు చెప్తూ ఉంటారు. ఇవాళ శాస్త్రవేత్తలే చెప్పినటువంటి నానో యూరియా వాడుకుని అంటే రైతు ఇంకా కుదేలైపోవాలి, ఇంకా కోట్ల మంది, లక్షల మంది, వేల మంది రైతులు ఇబ్బందులు పడాలి, అప్పులు పాలైపోవాలన్నదా నీ ఆలోచన. ఈ రాష్ట్రాన్ని నీకు ఎవరికో తాకట్టేసేసుకుని మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలు లేకుండా చేయాలన్న.